ఆశీర్వచనములు. శ్రీరామ పట్టాభిషేకం మహావైభవంగా జరిగిన తరువాత కొంతకాలానికి అష్టావక్ర మహర్షి సీతారాములను చూసేందుకు అయోధ్యకు విచ్చేశాడు. సీతారాముల హార్దికమైన స్వాగత సత్కారాలను అందుకున్నాడు. తనకు నమస్కరించిన సీతమ్మను దీవించాడు. వీరప్రసవ భూయాః, వీరులను కనుదానివి కావలసినది. ఆ దీవెన శ్రీరామునికి ఎంతగానో నచ్చింది. భగవాన్ అనుగృహీత స్మః, మహాత్మా, మేము అంటే మా వంశస్థులము అనుగ్రహింపబడ్డాము. లౌకికానాం హి సాధూనాం అర్థం వాగానువర్తతే ఋషీణాం పునరాధ్యానం వాచమర్ధో నుధావతి. లౌకికులు, కార్యశూరులైన సత్పురుషులు తాము ఒక ఘనకార్యాన్ని చేసిన తరువాతనే అలా చేశామని అంటారు. కానీ ఆద్యులైన ఋషులు ఒక మాటను పలికితే ఆ మాట యథాతథంగా వెనువెంటనే జరిగిపోతుంది అంటూ శ్రీరాముడు ఎంతగానో సంబరపడిపోయాడు. అది భవభూతి మహాకవి తన ఉత్తర రామచరితంలో దర్శించి చెప్పిన ముచ్చట. అమోఘమైన ఆ ఋషివాక్కు కాలాంతరంలో ఫలించింది. ఒకరిని కాదు, ఇద్దరు మహావీరులను కని సీతమ్మవారు వీరమాతగా ప్రఖ్యాతిగాంచింది. ఈ దీవెన నేడు ప్రతి భారతీయ స్త్రీ పొందాలి.
అయింది.
దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతీ భవ అనే దీవెనల తరువాత అష్టావక్ర మహర్షి సీతమ్మకు ఇచ్చిన ఈ దీవెనను ఈనాటి పెద్దలు కూడా తమ కుమార్తెలకు, తమ కోడండ్లకు, ఇంకా తమ ఆశీర్వాదం కోరే నవవధువులకు ఆవశ్య కర్తవ్యంగా ఇవ్వవలసిన తరుణం ఆసన్నమైంది.
వచ్చిందా?
కారణాలు అందరికీ తెలిసినవే. శ్రీరాముని పవిత్ర పూజాక్షతలు నేడు భారతదేశమంతటా ఇంటింటికి చేరినట్లుగానే సీతమ్మకు అందిన దీవెన మన ఇంట వెలసిన, మన ఇంటికి తరలివచ్చిన లక్ష్మీ స్వరూపిణులందరికీ తప్పక అందాలి. సర్వస్వతుల నరసింహమూర్తి శ్రీరామబంటు. జై శ్రీరామ్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.